ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
నమస్కారం. ఈరోజు మన కొండేపి నియోజకవర్గంలోని మర్రిపూడి మండలంలో ఈ యొక్క ప్రజల నుంచి వాళ్ళ సమస్యను తెలుసుకోవడానికి మండల పార్టీ ఆఫీస్లో రివ్యూ నిర్వహించడం జరిగింది. అందరు అధికారులతోటి మన నియోజకవర్గంలో ఉన్న ఈ మండలంలోని ప్రజలందరూ వచ్చి వారి యొక్క అర్జీలను కానీ ఏ అయితే గ్రీవెన్స్ లాగా ప్రోగ్రాం పెట్టుకున్నాం. పోయినసారి మొన్న పనులూరులో ఈ ప్రోగ్రాం పెట్టుకొని వాళ్ళ గ్రామాల్లో ఈ 5 ఏళ్ళకి ఏమేమి కావాలో ఆ గ్రామంలో ఉన్న సమస్యల్ని అధికారులతో చర్చించడం జరిగింది. కొన్ని కొన్ని సమస్యలు చాలా తేలికైన సమస్యలు త్వరగానే పరిష్కరించవచ్చు. ఈ 5 ఏళ్ళకి ఆ గ్రామానికి ఒక ఊరికి ఒక రోడ్డు కానీ, మంచినీళ్ళ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ ఒక సిస్టమేటిక్గా అధికారులతోటి అది ఫీడ్ చేయించి 5 ఏళ్ళు ఆ గ్రామాల్లో మనం ఎక్కడికి వెళ్ళా నెక్స్ట్ ఈ 5 ఏళ్ళు ఆ పనులన్నీ పూర్తి చేయడానికి మేము ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ ప్రోగ్రాం ద్వారా చాలా సమస్యలు మనకి ఈ మండలంలో ఎక్కువ రైతాంగం బాగా వెనుకబడిన మండలం మర్రిపూడి మండలం. ఇప్పుడే ఈ మండలంలో గతంలో చూసుకుంటే ఈ మండలానికి అభివృద్ధి అంటూ చేసిందంటే అది తెలుగుదేశం పార్టీ. ఎక్కడైనా నీటి మన ప్రతి గ్రామానికి మంచినీళ్ళ ట్యాంక్ కానీ, అలాగే రోడ్లు కానీ, మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు కానీ, అలాగే మన ఇప్పుడు మంత్రి స్వామి గారు కానీ వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ యొక్క మండలం బాగా అభివృద్ధి చెందింది. గత 5 సంవత్సరాల్లో కనీసం తట్ట మట్టి కూడా వాళ్ళు ఎక్కడా వేయటం కూడా ఏమీ లేదు. కాబట్టి ఈ 5 ఏళ్ళలో మొన్న ఎన్నికల్లో ప్రతి గ్రామాన్ని తిరిగి ఏమైతే చెప్పామో అవన్నీ పూర్తి చేయడానికి మాపై బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడే మీరు చూస్తే ఈ మన మర్రిపూడికి మీదుగా బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవే వెళ్తూ ఉంది. అలాగే మన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఒక ఎగ్జిట్ కావాలని అడుగుతూ ఉన్నారు. దానిపైన కూడా సంబంధిత అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. ఇక్కడ గతంలో ఈ మర్రిపూడి టౌన్లో ఒక అధికారుల నిర్లక్ష్యం వల్ల, దేవాదాయ శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ భూములన్నీ డాటెడ్ ల్యాండ్స్లో పడిపోయి వీళ్ళకి రిజిస్ట్రేషన్స్ ఏమీ కాకుండా జరుగుతూ ఉంది. ఆ సమస్య కూడా మొన్న CCLAలో మన సంబంధిత అధికారులకి గౌరవ రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారి దగ్గర కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ మండలంలో ఇంకా ప్రధాన సమస్య నీటి సమస్య. ఎక్కువ కొన్ని ఊర్లో అయితే ఫ్లోరైడ్ బాధితులు, ఫ్లోరైడ్ విలేజెస్ కూడా ఉన్నాయి. అవి కూడా వాటిని ఎలా పరిష్కరించాలని కూడా సంబంధిత అధికారులతో కూడా మాట్లాడటం జరుగుతూ ఉంది. ఏదేమైనా ఈ కొండేపి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో అండగా ఉన్న మా దామచర్ల కుటుంబానికి కూడా అండగా ఉన్న మండలం మర్రిపూడి మండలం. ఈ మండలాన్ని 5 ఏళ్లలో ఇంకా పూర్తిగా అభివృద్ధి తీసుకొని రావాల్సిన బాధ్యత నా పైన ఉందని కూడా నేను తెలియజేసుకుంటూ, అలాగే మొన్నటిదాకా అపోజిషన్లో కానీ గతంలో కూడా మేము మన ఎమ్మెల్యే స్వామి గారు ఉన్నప్పుడు ఈ యొక్క నియోజకవర్గంలో పర్యటించడం కానీ అలవాటుగా అందరూ జనాల్లో కూడా మా దామచర్ల కుటుంబం పైన వాళ్ళు పెట్టుకున్న ఆశలు కూడా మేము ఒమ్ముపానీయకుండా చేయాలి. తొలిసారిగా మ్యారిటైమ్ బోర్డు చైర్మన్గా ఒక అధికారి కార్యక్రమంలో ఈ మండలంలో పాల్గొనడం, ఇక్కడ జనాలు కానీ అభిమానులు కానీ వాళ్ళందరూ చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయదలుచుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎక్కడ మన ఈ పదవి ద్వారా కూడా ఇక్కడ మనకి ముదురుగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. ఇక్కడ కూడా టూరిజం చైర్మన్ బాలాజీ గారు కూడా కావటం వల్ల ఆయన కూడా 2-3 సార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ టెంపుల్ని ఒక మంచి టూరిజం హబ్గా చేస్తే పర్యాటకులు కానీ, అలాగే మనం మొన్న ఎన్నికల్లో చెప్పింది అక్కడ రోడ్డు పనులు కూడా ఏదైతే చెప్పామో ఆ రోడ్డు పనులు కూడా స్టార్ట్ అయినాయి. ఇక ఒక ఘాట్ రోడ్ ఒక్కటే మనకి పెండింగ్లో ఉంటుంది. అది కూడా తప్పకుండా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి చొరవతోటి మాట్లాడి ఆ ఘాట్ రోడ్ కూడా వేపిస్తే one of the beautiful temple మన జిల్లాలోనే అంత బ్యూటిఫుల్ టెంపుల్ పొదుగురు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అయిద్దని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి దానికి కూడా బాలాజీ గారితో కూడా ఒకసారి సంబంధిత మన టూరిజం మినిస్టర్ దుర్గేష్ గారితో కూడా ఒకసారి మాట్లాడి దాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత కూడా మా పైన ఉందని కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ ప్రాంతంలో 2-3 చెక్ డ్యామ్స్ కూడా పెట్టడం జరిగింది. వాటర్ షెడ్ ఒకటి, అవి కూడా త్వరలోనే స్టార్ట్ అవుతాయి. ఇంకా ఈ రోడ్ వర్క్స్ కూడా మన జడ్పీ మీటింగ్లో కూడా మీరు అందరు చూశారు. వచ్చినప్పుడు ఇక్కడ మన మర్రిపూడి టు podili రోడ్డు చాలా అధ్వానంగా ఉందని కూడా సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా నోట్ చేసుకొని త్వరలోనే రెక్టిఫై చేస్తామని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రం వైపు ఎంతో నమ్మకంతో ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. కాబట్టి మాకు కూడా ఏదో వాళ్ళు గెలిపించారు కదా అని చెప్పి మేము ఖాళీగా ఉండకుండా ఏదో మేము చెప్పిన వాగ్దానాలను పూర్తి చేయాలని తపనతోటి మా నాయకులు అందరూ ఉన్నాం. తప్పకుండా ఎన్నికల్లో ఏదైతే వాగ్దానాలు చేసామో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడతా ఉన్నారు. కేంద్రం నుంచి కూడా మనకి సహాయ సహకారాలు కూడా అందుతూ ఉన్నాయి. కాబట్టి ఇంకా అభివృద్ధి అనేది రేపు బడ్జెట్ సెషన్స్ అయిపోయినప్పటి నుంచి వచ్చే జూన్ నుంచి కూడా పుంజుకుంటుంది. రేపు మార్చిలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నాం, పూర్తి బడ్జెట్ కూడా. కాబట్టి మనకి కొత్తగా ఈ మ్యారిటైమ్ బోర్డు ద్వారా కూడా మన సెంట్రల్ గవర్నమెంట్లో భారతదేశానికి 20,000 కోట్లు నిర్మలా సీతారామన్ గారు కూడా పెట్టడం, దాంట్లో కూడా మన స్టేట్కి కొంత ఫండ్స్ వస్తాయి. తప్పకుండా కొత్త పోర్టులు కానీ, రామాయపట్నం పోర్టు కూడా ఇప్పటికీ ఆల్మోస్ట్ ఇంకో సంవత్సరంలో అది రన్నింగ్లోకి వస్తుంది ప్రారంభోత్సవానికి. దాని తర్వాత మూలాపేట పోర్టు కూడా 40% పనులు పూర్తయ్యాయి. అలాగే బందర్ పోర్టు కూడా ఒక 30% పనులు పూర్తయ్యాయి. చాలా ఫిషింగ్ హార్బర్స్ కూడా ఒక 5 రెడీలో ఉన్నాయి. తప్పకుండా 3 అయితే మన జువల్ తిన్నది ఫిషింగ్ హార్బర్ ఆల్మోస్ట్ పూర్తి అయిపోయింది. అలాగే మన రేపల్లి దగ్గర ఒక ఫిషింగ్ హార్బర్ అది కూడా 70% పనులు పూర్తయినాయి. ఇంకా 5 అయితే ఇంకా నెక్స్ట్ ఫేజ్ రెడీ అవుతున్నాయి. తప్పకుండా ఈ ప్రభుత్వం ఇంకా కొత్త పోర్ట్లు కూడా ఎక్కడైతే అనుకూలం ఉన్నాయో అవి కూడా మన పర్చూరు మన